అందరికీ నమస్కారం అండి. 2 రోజుల క్రితం కామవరపుకోట గ్రామంలోని వీరభద్రస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి స్థల వివాదంలో రెండు వర్గాలు ఏర్పడి, రెండు వర్గాలుగా ఏర్పడి ఒక దొమ్మిగా ఒక వర్గం సంబంధించిన ఇంట్లోకి ప్రవేశించి వారిని కొట్టి వారి యొక్క ఆస్తులు ధ్వంసం చేసినటువంటి సంఘటన జరిగింది. ఈ సంఘటనలో కామవరపుకోట గ్రామానికి చెందినటువంటి షేక్ అబ్దుల్ నబీ అని అతను ఇచ్చిన రిపోర్టు మేరకు తడికలపూడి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 153/25 కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు అటెంప్ట్ మర్డర్ అండ్ ఈ ఫర్నిచర్ ధ్వంసం చేసిన దానికి తగిన సెక్షన్స్ వేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సంఘటనలో సుమారుగా ఒక 50 మంది ముద్దాయిలు పార్టిసిపేట్ చేసి ఒక ఇంటిని ధ్వంసం చేసి వారి ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు అన్నదమ్ములు కూడా విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ సంఘటన మేరకు గౌరవనీయులు ఏలూరు జిల్లా ఎస్పీ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారి పర్యవేక్షణలో జంగారెడ్డిగూడెం సిఐ గారు మరియు మేము అందరం కలిసి ఈ సంఘటనకు సంబంధించినటువంటి రికార్డ్ అయినటువంటి దృశ్యాలన్నీ కూడా, ఫోన్లో రికార్డ్ అయిన దృశ్యాలు, అదేవిధంగా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు, అదేవిధంగా సాక్షులు డైరెక్ట్గా ఐ విట్నెస్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విట్నెస్ల ఆధారంగా ఇప్పటికి సుమారుగా 13 మందిని ఐడెంటిఫై చేసి ఆ 13 మందిని కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వారందరినీ కూడా చింతలపూడి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మేజిస్ట్రేట్ గారు వారందరికీ కూడా 14 రోజులు రిమాండ్ విధించారు. వీరందరినీ కూడా ప్రస్తుతం సెంట్రల్ జైలు రాజమండ్రికి తరలించడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో ఇంకా ఉన్నారు, అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. సీసీటీవీ ఫుటేజ్లని కానీ వీడియోస్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఈ సంఘటనలో భాగమైనటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము, ఐడెంటిఫై చేస్తాము, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. అందరినీ కూడా మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తాము కోర్టులో. సో మరీ ముఖ్యంగా ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతమైతే పోలీస్ సివియర్ యాక్షన్ తీసుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనిపై నిరంతరం కూడా మా సుపీరియర్ ఆఫీసర్స్ స్పెషల్గా వాచ్ పెట్టి ఉన్నారు. ఇక మీదట ఇటువంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకోకుండా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకునేదానికి ఒక ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా పెండింగ్ ఉంది. ఆ ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి మిగతా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.